హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. షాకింగ్ న్యూస్, పవన్ కల్యాణ్ పై కేసు నమోదు. ఏపీ డిప్యూటీ సీఎంకు ఊహించని షాక్ తగిలినట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ లడ్డూ వివాదం, సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనపై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. తిరుపతిలో సనాతన ధర్మంపై వారాహి డిక్లరేషన్ సభ నిర్వహించిన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మంపై సంచలన వ్యాఖ్యలు చేయడం మనం గమనించాం. సనాతన ధర్మాన్ని ఎవ్వరూ నిర్మూలించలేరని, అలా ఎవరైనా ప్రయత్నిస్తే మీరే కొట్టుకుపోతారని ఆయన అన్నారు. తాను సనాతన హిందువునని, అలాంటి వ్యక్తులు రావచ్చు పోవచ్చు, కానీ సనాతన ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుందని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం మనకు తెలిసిందే. ఈ సందర్భంగా తమిళనాడు ప్రభుత్వంపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. గతంలో సనాతన ధర్మం గురించి మాట్లాడిన తమిళనాడు సీఎం స్టాలిన్ కొడుకు, ప్రస్తుత డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్కు పవన్ కళ్యాణ్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. సనాతన ధర్మం మలేరియా, డెంగ్యూ అని, దానిని నిర్మూలిస్తామని కొందరు అంటున్నారని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలపై తమిళనాడులోని మదురైలో వంచినాథన్ అనే అడ్వకేట్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై పోలీసుల నుంచి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. తమ డిప్యూటీ సీఎం ఉదయనిధిపై, మైనారిటీలపై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయన పేర్కొన్నట్లు తెలుస్తుంది. మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడారని ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. మరోవైపు A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యలపై ఉదయనిధి స్టాలిన్ కూడా స్పందించారు. పవన్ కళ్యాణ్ తనపై చేసిన వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ Udhayanidhi Stalin wait and see అంటూ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అసలు ఈ వివాదం ఏంటి? ఇందులో పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టమేంటి? ఇతర పార్టీలు లేదా ముఖ్య నేతలు ఏమంటున్నారు? ఈ కేసు వలన పవన్ కళ్యాణ్ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు? అసలు ఇబ్బంది పడతారా లేదా వంటి పూర్తి వివరాలతో అతి తొందరలోనే మీ ముందుకు వస్తాను. Stay tune to our channel Nagesh Gangula. Thank you. నమస్తే.